మన భారత జట్టు నయా ఫినిషర్ రింకు సింగ్కు భారీ ప్రమోషన్ ఇచ్చింది బీసీసీఐ. మూడు ఫార్మెట్లకు సిద్ధం చేసేలాగా బీసీసీఐ కీలక చర్యలు చేపడుతోంది. రంజీ ట్రోఫీలో ఉత్తరప్రదేశ్ తరఫున ఆడుతున్న రింకుని తక్షణమే భారత ఏ జట్టులో చేరమని బీసీసీఐ అతనికి మంగళవారం కీలకమైన ఆదేశాలను జారీ చేసింది. ఇంగ్లాండ్ లయన్స్ జట్టుతో జరగనున్న రెండో టెస్టుకు ఎంపిక చేస్తూ రింకుకి కబురు పంపించింది. అయితే ఇంగ్లాండ్ లయన్స్ జట్టుతో జరగనున్న 2, 3 అనధికారిక టెస్టుల్లో బీసీసీఐ ఇండియా ఏ జట్టును ఇటీవలే ప్రకటించగా రింకు సింగ్ కేవలం మూడో టెస్టుకు మాత్రమే ఎంపికయ్యాడు. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ, వాషింగ్టన్ సుందర్, అర్ష్దీప్ సింగ్ మాత్రం రెండు టెస్టులకు సెలెక్ట్ అయ్యారు. దీంతో రంజీ ట్రోఫీలో యూపీ తరఫున బీహార్ మ్యాచ్లోకి రింకు బరిలోకి దిగాడు. సోమవారం డ్రాగా ముగిసిన ఆ మ్యాచ్లో రింకు మూడో స్థానంలో బ్యాటింగ్కు దిగి 10 పరుగులు చేశాడు. మరొక వైపు విరాట్ కోహ్లీ తొలి రెండు టెస్టులకు దూరమవుతున్నట్లు బీసీసీఐ సోమవారం ప్రకటించింది. వ్యక్తిగత కారణాలే దీనికి కారణమని తెలిపింది. ఈ నేపథ్యంలో రింకును ఇంగ్లాండ్ లయన్స్తో రెండవ టెస్టుకు ఎంపిక చేయడంతో క్రికెట్ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే చివరి మూడు టెస్టులకు కూడా కోహ్లీ దూరమైతే రింకును బ్యాకప్గా వాడుకోవడానికి బీసీసీఐ సంసిద్ధమవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే కోహ్లీ స్థానానికి సీనియర్ ప్లేయర్ పుజారాతో పాటు రజత్ పటీదార్, అలాగే సర్ఫరాజ్ ఖాన్ పోటీ పడుతున్నారు. ప్రస్తుతం రంజీలో సౌరాష్ట్రలో జట్టులో పుజారా, అలాగే భారత్ ఏ జట్టులో యువ ప్లేయర్లు రజత్, సర్ఫరాజ్ ఉన్నారు. అయితే రజత్, సర్ఫరాజ్లో ఒకరు కోహ్లీ ప్లేస్లో టీమిండియాకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే రింకు రెండో టెస్టులోనూ భారత ఏ జట్టులో స్థానం దక్కించుకున్నాడని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.